నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. YS Jaganmohan Reddy గారు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి వస్తారా రారా, ఇది ప్రశ్న. కానీ వస్తున్నారు, వచ్చారు. ఎలా వచ్చారు? ఆ అసెంబ్లీలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనలను నిలదీయటానికి, ప్రశ్నించడానికి, నిరసన తెలపటానికి అసెంబ్లీకి వచ్చారు. మరి అసెంబ్లీలో నిరసన తెలపటము వారి యొక్క హక్కు. ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా నిరసన తెలపటము ప్రతిపక్షం యొక్క బాధ్యత. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనలు ఆ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో YSRCP పార్టీ నాయకులను, కార్యకర్తలను హత్య చేస్తున్నారు. ప్రజల యొక్క ఆస్తులను విధ్వంసం చేస్తున్నారు, ధ్వంసం చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లల మీద మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. వీటి మీద ప్రభుత్వం స్పందిస్తుందా అంటే అసలు స్పందించకపోవటం అనేది ఉండదు. స్పందిస్తుంది, కానీ సరైన విధంగా సరైన సమయంలో స్పందించటం లేదు. దాని మీద నిరసన తెలపాలి. ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ఉండాలి. ఏదైనా ఇబ్బందులు, సమస్యలు ఉన్నప్పుడు వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఉంటుంది, పోలీసు వ్యవస్థ ఉంటుంది, కోర్టులు ఉంటాయి. వాటి ద్వారా చేయాలి. కానీ ప్రతి వ్యక్తి తన బాధ్యత తన చేతుల్లోకి తీసుకుని, చట్టాన్ని తన చేతుల్లో తీసుకుని హింసా రాజకీయాలు చేస్తూ ఉంటే ప్రజలు శాంతియుతంగా జీవించడం చాలా దుర్లభము, కష్టంగా ఉంటుంది రాష్ట్రంలో. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అసెంబ్లీ వేదికగా చేసుకుని గవర్నర్ ప్రసంగం ఎలా వచ్చారు? నల్ల కండువాలు ధరించి నిరసన చెప్పడానికి అసెంబ్లీకి వచ్చారు. వచ్చినప్పుడు పోలీసులు ప్రవర్తించిన విధానాన్ని కూడా ఆయన ప్రశ్నించారు. అసెంబ్లీకి వచ్చిన తర్వాత గవర్నర్ గారు తన ప్రసంగాన్ని ప్రారంభించినప్పటి నుంచి ప్లేకార్డులు ప్రదర్శిస్తూ, కార్డులు వ్యతిరేకంగా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రదర్శిస్తూ నిరసన తెలుపుతూనే ఉన్నారు. ఆ నిరసన తెలుపుతున్నప్పుడు కూడా గవర్నర్ గారు తన ప్రసంగాన్ని నిరంతరంగా కొనసాగించారు. తర్వాత అసెంబ్లీ పోడియంను ముట్టడించి నిరసన తెలిపి తర్వాత అసెంబ్లీని బాయ్కాట్ చేసి బయటకు వచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఢిల్లీ వస్తున్నారు. ఈరోజు ఢిల్లీ. మరి Delhi lo dharna చేయటము న్యాయమా కాదా, ధర్మమా కాదా అంటే న్యాయమే. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనల మీద ప్రభుత్వము సరిగా స్పందించినప్పుడు మరి ఇంకెక్కడ నిరసన తెలపాలి? ఇంకా దేశ రాజధాని ఢిల్లీలోనే నిరసన తెలపాలి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సంఘటనలను దేశవ్యాప్తంగా ప్రచారంలోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు అక్కడ కొంతమంది కేంద్ర మంత్రుల యొక్క అపాయింట్మెంట్ అడిగారు. మరి అపాయింట్మెంట్ వచ్చిందా లేదనేది ఈరోజు మనకు తెలుస్తుంది.
అదేవిధంగా జాతీయ పార్టీ నాయకులను తెలుస్తుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ మీడియా అంతా కవర్ చేస్తుంది. దేశమంతా తెలుస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం యొక్క ప్రభుత్వ పరిపాలనా విధానం మీద దేశవ్యాప్తంగా తెలుస్తుంది. దానివల్ల ఎవరికి డ్యామేజ్ జరుగుతుందంటే ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రభుత్వ పాలన కొనసాగుతుంది, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది. వారిని మళ్ళీ జాతీయ పార్టీలు, ప్రతిపక్షాలు పార్లమెంట్లో ప్రశ్నించే అవకాశం వస్తుంది. ఇది ఎవరికి నష్టం? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టము. ఇంత హింసాయుతమైనటువంటి సంఘటనలు, దౌర్జన్యాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఎవరైనా బయట రాష్ట్రం వాళ్ళు ఏవైనా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే, ఏదైనా వ్యాపారం చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ వాతావరణానికి భయపడి ఎవరు రాకపోవచ్చు, రాకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. మీరేమనుకుంటున్నారు? కక్ష సాధించి మనం ప్రతీకారం తీర్చుకుంటున్నాం అనుకుంటున్నారు. తద్వారా ఆంధ్రప్రదేశ్కు, ఆంధ్ర ప్రజలకు భారీ నష్టం జరుగుతుందన్నమాట. ఇప్పటికైనా ప్రభుత్వం కరెక్ట్గా స్పందించి ఎవరిని ఉపేక్షించము, ఎంతటి వారినైనా చట్టపరంగా చర్యలు తీసుకుని చట్టపరంగా శిక్షిస్తామని ప్రభుత్వము ఘాటైన హెచ్చరిక చేయాలి. అప్పుడు కానీ కంట్రోల్ ఉండవు. ఉత్తుత్తి మాటలు, పై పై మాటలు చెప్పి వెనక నుంచి ప్రోత్సహిస్తే అత్యంత ప్రమాదం ఆంధ్ర రాష్ట్రానికి. మీరు తాత్కాలిక ప్రయోజనాన్ని పొందొచ్చేమో కానీ శాశ్వతమైనటువంటి నష్టం ఆంధ్రప్రదేశ్కు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా అంతకు మించినటువంటి కార్యక్రమం లేదు కాబట్టి ఢిల్లీలో నిరసన తెలియజేయడానికి వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు. ఈరోజు నిరసన తెలియజేస్తారు. సాక్షిలో యథావిధిగా వచ్చినటువంటి కార్యక్రమం. ఎందుకు వెళ్ళారు అక్కడంటే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే ఢిల్లీలో ధర్నా చేస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే సాక్షిలో వచ్చింది చూడండి. కూటమి సర్కారు హత్యా రాజకీయాలపై శాసనసభ సాక్షిగా ప్రతిపక్ష YSRCP నిగ్గదీసింది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని సోమవారం అసెంబ్లీ వేదిక నిరసనగలం నిప్పింది. ఈ ప్రభుత్వ పాలనలో రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయని ధ్వజమెత్తింది. దౌర్జన్యాలు, హత్యా రాజకీయాలు నశించాలని ఎలుగెత్తింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక రాష్ట్రంలో యథేచ్ఛగా జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, హింసాత్మక ఘటనలపై YSRCP అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆందోళన నిర్వహించారు. రాష్ట్రంలో శాంతి భద్రతల దారుణ వైఫల్యానికి నిరసనగా మెడలో నల్ల కండువాలు ధరించి ఉభయ సభల సంయుక్త సమావేశానికి హాజరయ్యారు. tdp మూకల హింసకు నిదర్శనంగా ప్లకార్డులను ప్రదర్శిస్తూ ర్యాలీగా ఉదయం అసెంబ్లీలోకి ప్రవేశించారు. హత్య రాజకీయాలకు నిరసనగా వాకౌట్. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగాన్ని ప్రారంభిస్తున్న క్రమంలో YSRCP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వారి స్థానాల్లో నిలుచుని ప్లకార్డులు ప్రదర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువయ్యాయని, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, సేవ్ డెమోక్రసీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వీరి నిరసనల మధ్యనే గవర్నర్ తన ప్రసంగాన్ని కొనసాగించారు. అనంతరం విపక్ష ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్పీకర్ పోడియం వద్దకు వెళ్లారు. పోడియం ముందు ఫ్లోర్ల వద్దకు చేరుకుని నినాదాలు చేశారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని కోరుతూ హత్య రాజకీయాలకు నిరసనగా సభ నుంచి వాకౌట్ చేశారు. రెడ్ బుక్దే రాజ్యం. YSRCP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రదర్శించిన ప్లకార్డులు రాష్ట్రంలో నెలకొన్న తాజా పరిస్థితులకు అద్దం పట్టాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక YSRCP కార్యాలయాల కూల్చివేత మొదలుకొని హత్యలు, అత్యాచారాలు, YSRCP నేతల ఆస్తుల విధ్వంసం తదితర హింసాత్మక ఘటనలకు సంబంధించిన ఫోటోలను ప్లకార్డుల్లో ప్రదర్శించారు. వినుకొండలో నడి రోడ్డు మీద YSRCP కార్యకర్త రషీద్ను tdp కి చెందిన జిలానీ అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఘటనకు సీఎం chandrababuదే బాధ్యతని ప్లకార్డులు ప్రదర్శించారు. రాష్ట్రంలో రాజ్యాంగం కనిపించడం లేదని, రెడ్ బుక్ రాజ్యమేలుతుందని నినదించారు. నిజంగా ఈ నడు రోడ్డు మీద YSRCP కార్యకర్త రషీదును tdp కి చెందిన జిలానీ అత్యంత కిరాతకంగా, ఇది పాశవిక చర్య, రాక్షసత్వం. ఇంత ఘోరమైనటువంటి సంఘటన జరిగిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోతే, నిరసన తెలపకపోతే రాష్ట్రానికి నష్టమే, పార్టీకి నష్టమే, రాష్ట్రానికి నష్టమే. దీనిని ఎవరైనా ప్రేరణగా తీసుకుని తనకు నచ్చని వారి మీద ప్రతీకారాలు దాడులు తీసుకోవడానికి అదేవిధంగా నడి రోడ్డు మీద చంపుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎంత దారుణంగా ఉంటుంది. అంత రాక్షసత్వంగా నడి రోడ్డు మీద పబ్లిక్గా ప్రజలు అందరూ చూస్తుండగా ఒక వ్యక్తిని, కోడిని కూడా అలా కొయ్యరు, ఒక కోడిని కూడా కొయ్యరు. అంత పాశవికంగా, రాక్షసత్వంగా. రాక్షసులు కూడా పురాణాలు అలా చేయలేదు. ఆకలేసినప్పుడు మనుషులు పట్టుకుని పీక్కు తిన్నారంతే. ఎంత రాక్షసంగా చేతులు చేతులు, కాళ్ళు కాళ్ళు నరుకుతున్నారంటే అది ఘోరాతి ఘోరమైంది. ఇంతకుముందు ఎప్పుడు మనం ఇటువంటి సంఘటన చూడలేదనుకుంటాను. ఇంకా భవిష్యత్తులో కూడా జరగకూడదనే కోరుకుందాం. సినిమాల్లో కూడా ఇంత దారుణమైనటువంటి సీన్లు ఉండవు. సినిమాకి మించినటువంటి దారుణమైనటువంటి హత్యా రాజకీయం అది. మరి అటువంటప్పుడు మరి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఘాటుగా స్పందించాలి. మరి స్పందించకపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా నిరసన తెలపటం ఆయన బాధ్యత ప్రజాస్వామ్యంలో. అంత ఘోరమైన సంఘటనను ఢిల్లీలో కాకపోతే ప్రభుత్వం విననప్పుడు, ప్రభుత్వము సరైన చర్యలు తీసుకోనప్పుడు, ఇటువంటి హత్యా రాజకీయాలు ఆగనప్పుడు ఇంకా మరి ఏం చేయాలి? Delhi lo dharnaని ఆంధ్రప్రదేశ్ యొక్క పరువు ప్రతిష్టలు పోతున్నాయని చూస్తే, ప్రజల యొక్క ఆస్తి, ఆ మాన ప్రాణాలు పోతున్నప్పుడు రక్షించి కాపాడవలసిన, వారి తరపున పోరాడవలసిన, వారి తరపున నిరసన తెలపవలసిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది. ఆయన చేసేటువంటి కార్యక్రమం కరెక్టే అని ప్రజలు భావిస్తున్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.